Hello friends, welcome to our channel. ఈరోజు మనం వీడియోలో ఎముకలకు మంచి బలాన్ని అందించే నువ్వుల లడ్డూలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి చిన్నపిల్లలకు వారానికి 2 లేదా 3 చొప్పున తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కూడా అవసరం లేదు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకుని వేడయ్యాక 2 కప్పుల నువ్వులను తీసుకుని లో ఫ్లేమ్లోనే నువ్వులను మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే నువ్వులు లోపలి దాకా వేగి లడ్డూలు మంచి టేస్టీగా వస్తాయి. ఇలా నువ్వులు వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకుని చల్లారనివ్వాలి. నువ్వులు చల్లగా అయ్యే వరకు అదే కడాయిలో 2 కప్పుల నువ్వులకి 1.5 కప్పు దాకా బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి లో ఫ్లేమ్లోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మార్కెట్లో చాలా రకరకాలుగా బెల్లం దొరుకుతుంది, కానీ నువ్వుల లడ్డూకి, పల్లీల లడ్డూకి ఇలా తెల్లగా ఉన్న బెల్లం వాడుకుంటే టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా చూడడానికి బాగుంటుంది, లడ్డూలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చూడండి, పాకం వాటర్లో వేస్తే ఇలా విరగాలి, అప్పుడే పాకం మనకు కరెక్ట్గా వచ్చినట్టు. టేస్ట్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్, 1 స్పూన్ నెయ్యి వేసుకుని కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన నువ్వులను కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేతికి కొంచెం నెయ్యి రాసుకుని లడ్డూలని కట్టుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. పాకం దగ్గర కరెక్ట్గా చూసుకున్నామంటే పర్ఫెక్ట్ లడ్డూలు రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. Thanks for watching.